ఓం శాంతి. 28-1-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆత్మిక సితారాల యొక్క సభ. ప్రకృతి మరియు మాయపై విజయాన్ని పొందేలా తయారు చేసేవారు, సఫలత లక్షణాలను ఇచ్చేవారు, సర్వశక్తులకు అధికారిగా చేసే శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా సితారాల యొక్క ఆత్మిక సభను చూస్తున్నారు. సభలో విశేషంగా మూడు రకాలైన సితారాలు ఉన్నారు. ప్రతి ఒక్క సితారాకు నేను ఏ సితారాను, ఏ నక్షత్రాన్ని అనేది తెలుసు. ఒకటి సఫలతా సితార, రెండు అదృష్ట సితార, మూడు ఆశా సితార. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను ఏ సితార? రోజంతటి దినచర్యలో సంకల్పము, శ్వాస, సమయము, మాట, కర్మ మరియు సంబంధ సంపర్కంలో సఫలతామూర్తి అనగా సఫలతా సితారాగా స్వయాన్ని అనుభవం చేసుకుంటున్నారా? ఏ విధంగా అయితే బాబా ద్వారా సుఖము, శాంతి, జ్ఞాన రత్నాల యొక్క సంపద జన్మసిద్ధ అధికారికంగా ప్రాప్తించిందో, అదేవిధంగా ప్రతి విషయంలో ప్రతి సమయం సఫలత కూడా జన్మసిద్ధ అధికారికంగా అనుభవం అవుతుందా? అనగా సహజంగానే ప్రాప్తిస్తుందా, లేక శ్రమ చేసిన తర్వాత శ్రమ ఎక్కువ సఫలత తక్కువగా వస్తుందా? ఎంత ఆలోచిస్తున్నారో చేస్తున్నారో అంత కర్మ యొక్క ప్రత్యక్ష ఫలం ప్రాప్తిస్తుందా, లేక అయిపోతుందిలే ఇప్పుడు కాకపోతే ఇంకోసారి అవుతుంది, ఇలా భవిష్య ఫలం యొక్క కోరిక పెట్టుకొని నడుస్తున్నారా? సంకల్పం ఉత్పన్నము కావటంతోనే సఫలత లభించే తీరుతుంది అనే నిశ్చయంతో కూడిన సంకల్పం ఉంటుందా? ప్రతి అడుగులో పదమాల కోటాను కోట్ల సంపాదన అని మహిమ ఉంది కదా, అదేవిధంగా ప్రతి అడుగులో సఫలత నిండి ఉండాలి. సంకల్పము లేదా కర్మ అనే బీజంలో సఫలత అనే వృక్షం ఇమిడి ఉంది. నీడ వలె కర్మ వెంటే సఫలత ఉన్నట్లు అనుభవం అవుతుందా? అటువంటి వారిని సఫలతా సితార అని అంటారు. రెండవ వారు అదృష్ట సితారాలు. వీరిలో కూడా నెంబర్ ఉంది. అదృష్ట సితారాల యొక్క విశేషత ఏమిటి అంటే, వారు ఏ సంకల్పం చేసినా కర్మ చేసినా దానిలో నిమిత్త మాత్ర కష్టం చేస్తారు.
కానీ ఫలప్రాప్తి శ్రమ కంటే ఎక్కువ ఉంటుంది. అదృష్ట సితారాలు తమ అదృష్టాన్ని తెలుసుకొని ప్రతి సమయం బాప్దాదాకు లక్షల సార్లు ధన్యవాదాలు చెప్తారు. నా అదృష్టం యొక్క తాళం తెరిచారు అని అంటారు. అదృష్ట సితారాల యొక్క వాణిలో మహాన్గా తయారు చేసే బాబా యొక్క మహిమ మనస్సు నుండి స్వతహాగానే వస్తూ ఉంటుంది. మరియు వారి రూపంలో సంతోషపు మెరుపు విశేషంగా కనిపిస్తుంది. వారి విశేష ప్లాన్ ఏమిటంటే సదా బాబా పేరును ప్రసిద్ధి చెయ్యాలి అని. బాబాకు బదులు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే బాబా యొక్క ప్రతి కార్యం వారి జీవితం ద్వారా ప్రత్యక్షంగా చేయాలనుకుంటారు. సదా బాబాకు స్నేహిగా ఉంటారు మరియు బాబాకు స్నేహిగా చేసే వారిగా ఉంటారు. సదా ఇదే స్లోగన్ స్మృతిలో లేదా వాణిలో ఉంటుంది. ఓహో బాబా, ఓహో అదృష్టం. ఈ విధంగా మిమ్మల్ని మీరు అదృష్ట సితారాలుగా భావిస్తున్నారా? మూడవ వారు ఆశా సితారాలు. వీరి విశేషత ఏమిటి? కొంతమంది ఆశా సితారాల నుండి సఫలతామూర్తులుగా కూడా అవుతున్నారు. ఆశా సితారాలు సదా బాబా యొక్క శ్రేష్ఠాత్మల యొక్క తోడును తీసుకొని నడుస్తూ ఉంటారు. ప్రతి అడుగు సహాయం ఆధారంగా వేస్తారు. ప్రతి సంకల్పంలో మరియు కర్మలు అవుతుందో అవ్వదో, శ్రేష్టమో లేక సాధారణమో, చేయనా వద్దా, ఇలా నిర్ణయ శక్తి ఉండదు. అంటే స్వయం నిర్ణయించుకోలేరు. నిర్ణయం చేయటానికి మాటి మాటికి ఎవరో ఒక న్యాయమూర్తి కావాల్సి ఉంటుంది. శ్రేష్ఠ సంకల్పాలు చేసే వారిగా ఉంటారు, కానీ దృఢ సంకల్పాలు చేయలేరు. ప్రతి పరిస్థితిలో సేవా కార్యంలో ఉత్సాహ ఉల్లాసాలు ఉంటాయి, కానీ ధైర్యం తక్కువ ఉంటుంది. వారికి ధైర్యం ఇచ్చే తోడు ఎవరో ఒకరు కావాలి. పద్ధతులు చాలా మంచివి తయారు చేస్తారు. సంకల్పాలు సమర్థంగా చేస్తారు, కానీ స్వరూపంలోకి పూర్తిగా తీసుకురాలేరు. వాణి ద్వారా లేదా కర్మ ద్వారా సగము లేదా పావు వంతు పూర్తి చేయగలరు. కానీ వారికి ఒక విశేషత ఉంటుంది. ప్రతి సమయంలో తోడు తీసుకున్న కారణంగా బాబా స్మృతి ఉంటుంది. వారి నోటి నుండి నషాతో నిశ్చయంతో ఏ మాటలు వస్తాయి. మా బాబా మా తోడుగా ఉన్నారు. ఆఖరుకు ఆ రోజు రానే వస్తుంది. సంకల్పాలను కర్మలోకి తీసుకువచ్చి చూపిస్తాం అనే ఆశ ప్రతి సమయం ఉంటుంది. మానసికంగా బలహీనపడరు. సంబంధ సంపర్కంలో కూడా అందరికీ గౌరవం ఇస్తారు. అందువలన అందరికీ స్నేహిగా ఉంటారు. వారి ముఖంలో పరివారం యొక్క తోడు మరియు స్నేహం యొక్క మెరుపు కనిపిస్తుంది. ఇటువంటి ఆశా సితారాలు ఒక విశేష మాయా యుద్ధం నుండి రక్షణగా ఉంటారు. ఆ ఒక్క విషయం ఏమిటి? వారు దేహ అభిమానంలోకి ఎప్పుడూ రారు. దేహ అభిమానం అంటే తెలివి యొక్క అభిమానం, బుద్ధి యొక్క అభిమానంలోకి రారు. వారు దీని నుండి రక్షణగా ఉంటారు. అంటే వారి బుద్ధిలో ఏమీ నడవదు అని కాదు. ప్లాన్స్ తయారు చేస్తారు, సంకల్పాలు వస్తాయి, కానీ దృఢత్వం లేని కారణంగా ఎవరో ఒకరిని తోడు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అర్థమైందా మూడు రకాల నక్షత్రాలు ఎవరు? ఆశా సితారాలపై బాబా కూడా ఆశ ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు వీరు ముందుకు హైజంప్ చేయగలరు. నిరాశవంతులు అందరి ఆశలను తమపై పెట్టుకునేటందుకు నిమిత్తమవుతారు. కానీ వీరు ఆశావంతులు, ఆశావంతులపై ఆశ పెట్టుకోవడం ఇలా డ్రామాలో అద్భుత పాత్ర తయారై ఉంది. మంచిది. సదా స్వయంలో సఫలత సితారాగా అయ్యే లక్ష్యం లక్షణాలు చూపించే వారికి, బాబా యొక్క సర్వశక్తుల అధికారులకి, బాబా యొక్క సర్వప్రాప్తుల అధికారులకి, బ్రహ్మాండానికి మరియు విశ్వానికి అధికారులైన వారికి, ప్రకృతి మరియు మాయపై విజయం పొందే వారికి, విజయీ సితారాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.